Passport, please. Please get in.
Thank you.
Next.
Hello, నేను సరుకుతో హైదరాబాద్కి వస్తున్నాను. Be ready.
Excuse me, sir.
Yes,
The captain wants to see you now.
all right, let's go.
Please come.
Put it here. Your passport, please. Pashupati Ogirala?
Yes
Those boxes belong to you?
yes,
What are they?
toys.
Take this and open it.
Oh, it's a gun and it's working. One voyage. Salam sir.
Good morning sir.
నమస్కారం సార్, రండి.
ఏంటి ఎంతమంది ఉన్నారు? హైదరాబాద్లో గన్లకి ఇంత డిమాండ్ పెరిగిందా?
ఏదో సార్, నేనే నలుగురిని ఎంకరేజ్ చేస్తున్నాను. ఖాళీగా ఉండకుండా ఒకళ్ళనొకళ్ళు కాల్చుకుంటూ ఉంటారని. ఈ మధ్య స్టూడెంట్స్ కూడా డ్రగ్స్ కంటే గన్సే ఫ్యాషన్ గా ఫీల్ అవుతున్నారు సార్.
ఓ, వాడెవడు?
ఆ?
వణక్కం సార్.
రంజన్ ముదుగులే, శ్రీలంక నుంచి వచ్చాడు sir.
Point thirty five magnum Colombia నుంచి వచ్చింది.
ఇదిలో ఎన్న ఇருக்கு sir?
Five inch barrel, straight filling, single hand grip, nine hundred zoom. Condom packet carry చేసినంత ఈజీగా పట్టుకెళ్ళిపోవచ్చు.
ఇది எல்லா గుల్లో ఉండేదేగా.
దీనికో స్పెషాలిటీ ఉంది రంజన్. కదిలే టార్గెట్ని కాల్చడం కొంచెం కష్టం. ఈ గంతు అయితే చాలా ఈజీ. అర్థం కాలేదా?
Move. ఆ పిల్లని చూసారా? ఫర్ ఎగ్జాంపుల్ అదే టార్గెట్ అనుకుందాం. ఇప్పుడు దాన్ని లాక్ చేద్దాం. Now it's locked. See, చూడండి.
వీడియో గేమ్ లా ఉంది.
It's not a game and this is not a toy. నమ్మట్లేదా? What, you don't believe this? Sound చాలా తక్కువ కదా, లైబ్రరీలో కూడా వాడుకోవచ్చు. రేట్ తగ్గదు రామకోటి.
సార్.
అమెరికా నుంచి బోల్డ్ అంత మందికి లంచాలు ఇచ్చి తెచ్చాం.
సార్, ఆ పిల్ల.
ఇంత చిన్న విషయానికి అప్సెట్ అయిపోతే ఎలా రామకోటి? అయినా ఆ పిల్ల ఎందుకు ఉండాలి అక్కడ? ఏ కుక్క పిల్ల ఉండొచ్చుగా. దాన్ని కర్మంటారు రామకోటి, దాన్ని ఎవరు తప్పించలేరు. అయినా మనం కాలుస్తే చచ్చిపోతుందా పాప? చావదు. రీసెంట్గా భగవద్గీత చదువుతున్నానయ్యా, చాలా పీస్ఫుల్గా ఉంటుంది. అందులో ఇలాంటి వాటికి సంబంధించి ఏదో ఒక లైన్ ఉండాలి. ఆ నైనం చిందంతి శస్త్రాణి నైనం దహతి పావకః, సంథింగ్ లైక్ that. అంటే ఆత్మను మనం కత్తితో కొయ్యలేం, నీటిలో తడపలేం, రివాల్వర్తో కాల్చలేం. మీన్స్ ఆ పిల్ల చావలేదు, శరీరం వదిలేసిందంతే. సరిగ్గా చూడు, ఆత్మ ఇంకా ఉయ్యాల ఊగుతూనే ఉంటుంది.
ఉంటాను సార్. బాడీ తీయించే అస్గర్, ఆత్మలా శరీరం ఫ్రెష్గా ఉండదు కదా, వాసన వచ్చేస్తుంది.
అవన్నీ నేను చూసుకుంటాను సార్.
రాణి వచ్చిందిరా.
ఎక్కడొచ్చిందిరా? అక్కడే ఉందిగా.
అందుకే రాజే రాణి దగ్గరికి వెళ్తాడు.
ఏహే, సైన్యం లేకుండా రాజు ఒక్కడు వెళ్తే వాల్యూ ఉండదురా. అందరం కలిసి పోదాం పదండి.
ఆ, పదండి.
ఈ చున్నీ నాది.
బుగ్గలు భలే ఉన్నాయిరా.
అప్పటికి చెప్పాను, వద్దు బావా లారీలో వెళ్ళిపోతానని. వింటాడా? రైల్లో వెళ్ళు, బెర్తులుంటాయి, హాయిగా పడుకోవచ్చు అన్నాడు. ఎక్కడ పడుకొనిస్తున్నారు?
అన్నా, మన వాళ్ళు వాడెవడో ఉతికేస్తున్నాడన్నా.
మనోళ్ళ?
అవునన్నా.
ఐదు నిమిషాలు మేనేజ్ చేయి, నేను వచ్చేస్తున్నా.
అలాగే అన్నా. అన్నా, అక్కడ పరిస్థితి చేదాడిపోతుందన్నా.
రెండు నిమిషాలు మేనేజ్ చేయి, వచ్చేస్తున్నా.
అలాగే అన్నా.
వీళ్ళంతా నీ ఫ్రెండ్సా?
లేదన్నా, జస్ట్ తెలుసంతే.
ఇప్పుడు వీళ్ళ పరిస్థితి ఏంటి?
మోసుకెళ్తానన్నా.
ఆ పని చేయి. ఏంటి ఎక్సర్సైజ్ చేసావా?
అవునన్నా.
ఆహా, నన్ను కొడదామనే?
లేదన్నా, నిద్రపటికి చేశానంతే.
ఆహా, వచ్చే స్టేషన్లో రైల్వే హాస్పిటల్ ఉంటుందిగా, వీళ్ళందరినీ తీసుకెళ్ళి అందులో జాయిన్ చేయి.
సరే అన్నా.
ఈ ఫ్యాన్ తీసుకెళ్ళి టీసీకి ఇచ్చేయి, Government property.
సరే అన్నా. ఇంక ఈ విషయం మర్చిపోనా, నేను చూసుకుంటాను.
కూర్చో. అరే ఇక్కడ ఎవడరా వచ్చేస్తా వచ్చేస్తాడు?
అన్నా నేనే అన్నా.
నువ్వు నన్ను కొట్టేద్దామనే?
లేదన్నా, తీసుకెళ్తామని వచ్చాను.
వెళ్ళాగా, ఆ పని చేయి. రే, ఆడవాళ్ళు గౌరవించడం మన సాంప్రదాయం. ఏంటలా చూస్తున్నావు? ఓల్డ్గా ఉందనా? మంచి విషయాలు అలాగే ఉంటాయి, మార్చడానికి ప్రయత్నం చేయకూడదు, ఫాలో అయిపోవాలంతే.
సరే అన్నా.
అది తీసుకెళ్ళిపో. మంచినీళ్ళు ఉన్నాయమ్మా?
తీసుకోండి.
Thanks. ఏం చదువుతున్నావు?
స్వాతి.
బండ్లో కదమ్మా, బళ్ళో.
ఓ, engineering final year.
ఇంజనీరింగే? చదువుకునే అమ్మాయిలంటే నాకు చాలా ఇష్టం. సికింద్రాబాద్ రాగానే ఇలా టచ్ అయ్యి అలా లేచిపోతాను.
మీరు చేసిన హెల్ప్ కి ఎలా thanks చెప్పాలో కూడా తెలియట్లేదు.
అందుకే కదమ్మా తెల్లారు లేపమానాను.
అలాగేనండి.
అయినా ఆడపిల్లలు ఇంత మెత్తగా ఉండకూడదమ్మా, ఇలాంటి వాళ్ళు చొప్పించుకోవటమే. పబ్లిక్ మీ వైపు ఉంటుంది కదా. Good night.
లోకంతో కలిసి పడడం నేర్చుకో.
ఇంట్లో టీవీ లేదా?
ఈవేళ ప్లాట్ఫామ్ టికెట్ లేకుండా ఎవడు కనపడినా మినిమం వెయ్యి తక్కువ బాధకుండా వదలను. ఈ నెల ఏమైనా సరే మా ఆవిడికి పట్టు చీర కొనాల్సిందే. Ticket please. Ticket.
Ticket. Thanks sir. Ticket.
Good. Ticket.
కౌంటర్లు ఇస్తారు.
Ticket please.
ఎన్నిసార్లు ఇవ్వాలి?
ఎవరికి ఇచ్చావు?
మీకు కదా నేను ఇచ్చింది.
పోలీస్.
పోలీసా? సార్, పొట్టి కనబడితే కానీ మాది పెద్ద ఫ్యామిలీ సార్. ప్లీజ్ వెయిట్ చేయండి. ఒక్క రెండు నిమిషాలు సార్.
త్వరగా, టైం లేదు.
అన్నయ్య, అన్నయ్య.
ఏంట్రా నా కోసం నువ్వు ఒకడు వస్తే సరిపోదు, ఇంత సెక్యూరిటీతో రావాలా?
వీళ్ళు నీ కోసం రాలేదన్నా, వీళ్ళు నా ఫ్యాన్స్. ఇందాక టీసీ అనుకుని ఎవరికో ప్లాట్ఫామ్ టికెట్ ఇచ్చేసా.
మరి టీసీకి ఏమిస్తావు?
నువ్వు ఇస్తావు వెయ్యి ఇస్తా.
నేనా?
జీవితంలో పైకి వస్తానంటే రెండు లక్షలు ఇచ్చినోడివి, స్టేషన్ నుంచి బయటికి రావడానికి వెయ్యి ఇవ్వలేవా?
అప్పు అడుగుతున్నావా, హెల్ప్ అడుగుతున్నావా?
అప్పు తీరుస్తే నాకు పేరు వస్తుంది, హెల్ప్ చేస్తే నీకు పేరు వస్తుంది.
నాకు ఇప్పటికే వచ్చిన పేరు చాలు నాన్న. నువ్వు వీలైనంత త్వరలో మంచి పేరు తెచ్చుకోవాలని కోరుకుంటున్నాను.
తెచ్చుకుంటానన్నయ్య, కాకపోతే కొంచెం టైం పడుతుంది. ఆ వెయ్యి ఆటో ఏంటన్నా ఇంత సడన్ గా బయలుదేరి వచ్చావు?
ఓ డాక్టర్ని కలవాలరా.
అన్నయ్య అసలు ప్రాబ్లం ఏంటన్నయ్య?
నొప్పిరా.
చా
ఇక్కడ మొదలవుద్దురా, పక్కకి వెళ్తుంది, ఇలా వెనక్కి వస్తుందిరా, ఇలా ముందుకొచ్చాడు వచ్చి అలా వెళ్ళిపోద్దురా.
అమ్ము బాగుందన్నయ్య.
నొప్పే.
నువ్వు చెప్పిన పద్ధతి బాగుందన్నయ్య.
Excuse me.
ఇదిగోండి.
ఆల్రెడీ అపాయింట్మెంట్ కూడా తీసుకున్నావా?
నొప్పి మరి ఎక్కువగా ఉంది నాన్న, చూస్తే తెలియట్లేదా?
తెలుస్తుందన్నయ్య.
డాక్టర్ గారు రమ్మంటున్నారు.
మాట్లాడుతున్నాను కదా.
నిన్ను కాదు నన్ను.
ఓ వెళ్ళరాని.
చాలా మంది ఉన్నారే. ఈసారి ఎలాగైనా మీట్ అయి వెళ్దాం.
ఎక్స్క్యూజ్ మీ, ఒక గ్లాస్ వాటర్ తెస్తారా?
నీ కాళ్ళున్నాయి, అక్కడ కుళాయి ఉంది, వెళ్ళి తాగొచ్చు కదా.
కీళ్ళవాతమమ్మ, కూర్చుంటే లేవలేను, లేస్తే కూర్చోలేను. Please.
Okay.
Thank you. వస్తున్నా వస్తున్నా. హాయ్.
వీడెవడ్రా బాబు, పెద్ద మెంటోళ్ళ ఉన్నాడు. సారీ కూడా చెప్పుకుని వెళ్తున్నాడు యాదవ.
కొంపదీసి అన్నయ్యకి ఆపరేషన్ కానీ చేసేస్తున్నారా ఏంటి?
ఎవడు వాడు?
పేరు తెలీదు.
ఎక్కడ ఉంటాడు?
ఫోన్ లో మాత్రం మెహందీ అని చెప్పాడు.
ఇక్కడున్నావా? ఏంట్రా చేయగలుగుతుంది? డాక్టర్ చూపిద్దామా?
నీళ్ళు నాకు తగ్గిపోద్ది.
తాగు. దా. ఏంట్రా?
వేసుకో వేసుకో వేసుకో. మందులు ఏమన్నా రాశాడా?
ఏదో ఇంజక్షన్ ఇచ్చాడ్రా.
నువ్వు ఆయనకిచ్చావా, ఆయన నీకు ఇచ్చాడు?
చూసావా?
మర్చిపోయా.
మంచిది. దా.
ఆపు ఇక్కడ ఆపు. దిగండి. రెండు వేల చిల్లరుందా?
లేదు సార్.
వెయిట్ చేయి అన్న. ఇవి గ్రూప్ ఆఫ్ అపార్ట్మెంట్స్ అన్న. ఇది శాంతి, పక్కన కాంతి, పక్క
దాని వెనకాలే వాంతి. ఎవరు కావాలరా ఇవన్నీ? నేను
ఇస్తాగా.
బాగా చస్తావా? ఎప్పుడు ఇస్తారు?
నానా వాసు ఇట్రా అమ్మా.
ఇస్తారా?
ఇగో వీడు మా అబ్బాయి, నేను వచ్చేంతకు వీడితో ఆడుకో. వస్తారా అనే.
జై చిరంజీవ. వాళ్ళు పిలుస్తున్నారా?
చూడొద్దు అన్న, ఆ ఎడం వైపు ఆడపిల్ల వైపు మాత్రం చూడొద్దు.
ఆడ చూపిస్తావేంట్రా అమ్మాయిలు ఇట్లుంటే?
ఇదే వేళ్ళు వాళ్ళ వైపు చూపిస్తే కోసి చేతిలో పెడతారు. వాళ్ళ ఆడపిల్ల కదన్న, ఆటం బాంబులు. వాళ్ళకెంత దూరంగా ఉంటే నిన్ను కాదు, నిన్ను కాదు, వాళ్ళకెంత దూరంగా ఉంటే అంత మంచిది.
నా గురించి అమ్మా?
మగాడికి ప్రాణం కంటే విలువైన మానాన్ని కూడా దోచేయగలరు అంత రౌడీలు.
అబ్బో.
ఆ, అందుకే డైలీ ఇంటికి వెళ్ళేప్పుడు ఆ పెయింటింగ్ తీసుకుంటూ వెళ్తా.
అక్కడ పెయింటింగ్ ఎక్కడ ఉందిరా?
మన కోసం ఎంఎఫ్ వస్తే నువ్వు చేస్తాడా ఉందనుకుని చూస్తూ వెళ్ళిపోవాలి. వచ్చి ఆగొద్దు, బయలుదేరు.
నువ్వు వెళ్ళు. పాపా ఇట్రా.
నేనా?
రామ్మా.
ఏంటి?
నువ్వు రామారావు గారు అమ్మాయి కదా?
కాదు, మోహన్ రావు గారి కూతుర్ని.
మోహన్ అంకుల్ కూతురువా? అరే చిన్నప్పుడు మనం కలిసి ఆడుకున్నావు, గుర్తుందా?
లేదండి.
ఎంత ఏపుగా ఎదిగిపోయా. వెళ్ళి ఆడుకో. ఏమంటారా? ఇదిగో అంకుల్ అడిగా చెప్పు.
వాళ్ళ నాన్న నీకు అంత క్లోజా?
తెలీదు.
తెలీదా?
సార్ కిలికట్ట.
వదిలేరా.
రెండు గట్టు.
అలాగే సార్.
తెలీదంటున్నావు, మరి అంత చనువుగా కొట్టి మరి మాట్లాడే వెంటనే.
ఫేస్ బాగుందని పిలిచాను.
ఓ అమ్మో.
ఇదిగోండి.
అయినా దానికి పెద్ద డిస్కషన్ ఏంట్రా? రారా.
ఈయన వాళ్ళకంటే పెద్ద డేంజర్ లో ఉన్నాడు.
పైసలు.
ఏ, ఎవడో ఒకటి కథ రాసుకో.
ఏంటి సార్ రాసుకో?
ఓకే ఓకే.
లిఫ్ట్ కూడా లేదంట్రా.
ఐదు ఫ్లోర్లే కదా. పాన్ బాగుంది కదా పాన్.
ఏ వేణు, వేణు, కింద ఆటో వాడికి డబ్బులు ఇవ్వలేదంటగా, వాడు మా అబ్బాయిని తీసుకుపోతాను అంటున్నాడు. అదేదో మా ఆవిడని తీసుకుపోయినా అంత బాధపడేవాడిని కాదు. తొందరగా
ఎక్స్ట్రా టీకు.
అంటే
అపార్ట్మెంట్ కి సెక్రటరీగా ఉండటం అంత బుద్ధి తక్కువ కూటలేదయ్యా. ఏదో స్విచ్ చేస్తే బల్బు పెరగట్లేదంటారు, ట్యాప్ తిప్పితే నీళ్లు రావట్లేదంటారు. ఎట్లా వస్తాయి నీళ్లు? మనం పోస్తే వస్తాయి నీళ్లు కాదు డబ్బులు. మనం డబ్బులు పోస్తే నీళ్లు వస్తాయి. ఆ ఎవరన్నా కుర్రాడితో డబ్బు పంపించు.
ఆ టైలర్ కుర్రాడు ఇంకా రాలేదమ్మా?
ఆ బయలుదేరాడంటే.
అదిగో వచ్చేసాడు. రా, నిన్నే రా. బొట్టు పెట్టి పిలవాలా? రా.
డబ్బులు ఎంతంటా వేడయ్యా తెలియనట్టు? ఫస్ట్ టైమా? రెండు వేలు. ఇవ్వు. ఊరికి ఇష్టమా ఏంటి?
అరే రా. ఎంతసేపు ఇలా నుంచోవాలి? పంచోడు, కమాన్.
ఏంటి మా అమ్మ? ఏయ్, ఎక్కడికి? పర్లేదు, త్వరగా కానీ, నాకు బయట బోల్డ్ పనులున్నాయి. Come on.
ఏంటి ఏమైంది? ఎవరయ్యా నువ్వు? మా ఇంట్లోకి వచ్చి మామయ్యని పట్టుకుంటావా? అ- అసలు నువ్వు ఇంట్లోకి ఎలా వచ్చావు? ఎలా వచ్చావంటే అలా వెళ్ళిపోతావేంటి? ఎవరే అతను?
ఏమో.
ఎవరయ్యా నువ్వు? మాట్లాడవే.
ఏమండి, ఈ అమ్మాయి తలుపు తెరిచి లోపల రాని పిలిచింది.
వీడే కాలింగ్ బెల్ కొట్టాడు.
ఆ ఊరుకోండి, లోపలికి వచ్చాను కదా అని చిన్న పిల్లలు చేసి రెండు వేలు నొక్కేశారు.
రెండు వేల?
ఆ ఇక్కడ చూస్తాడు, దిట్టంగా ఉంటాడు లావుగా.
ఎవరు?
అదో అదో వీడే వీడే డా- డా- ఆ, ఏం ఫ్యామిలీ అండి ఇది.
డాడీ.
అసలు ఏం జరిగింది?
అతని దగ్గర డబ్బు డబ్బు తీసుకున్నారా?
అవును తీసుకున్నాను, తప్ప టూ not two maintenance పంపించాడు, తీసుకున్నాను. అసలు ఏం జరిగింది?
ఏం జరగ, నా డబ్బులు నాకు ఇచ్చాయి.
ఇచ్చేస్తాను. అసలు ఏం జరిగింది?
ఎవరు పడితే వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకోవడమేనా?
ఇచ్చేస్తానని చెప్పాను కదా, అసలు ఏం జరిగింది?
అసలు ఏం జరిగింది?
ఇప్పటికి నేను ముప్పై సార్లు అడిగాను ఆ మాట, నాకు చెప్పరా? నువ్వు అడగగానే చెప్తారా?
అన్నయ్య అసలు ఏం జరిగిందన్నయ్య?
ఏం లేదురా, ఈ అమ్మాయి తలుపు తెరిచి నన్ను లోపలికి తీసుకెళ్లిపోయిందిరా. బెడ్రూమ్కి వెళ్ళిన తర్వాత చేతులు ఇదిగో ఒకసారి చేతులు పైకెత్తు, ఇలా చేతులు ఎత్తిందిరా. నేను గట్టిగా పట్టుకున్నాను.
అచ్చం ఇలాగే పట్టుకున్నాడండి.
ఇలా పట్టుకున్నాడా?
పిచ్చి మొహం, రావేటు.
ఇదిగో అప్పటికి హాలు ఇవిడు ఉందని చెప్పాను రా. మా అమ్మాయి ఏం పర్లేదు అంది. ఏమో వీళ్ళు కామన్ ఏమో అనుకున్నాను.
ఇదిగో ఏం మాట్లాడుతున్నావు నువ్వు?
ఇది మీ ఫ్యామిలీ బిజినెస్ అనుకున్నాం అండి.
మా ఫ్యామిలీ బిజినెస్ ఇదే కాదు, మాది రైస్ బిజినెస్.
నా నాకు ఒక్క ముక్క అర్థం కాలే, క్లియర్ గా చెప్పు.
ఒకసారి చేతులు పైకెత్తండి. ఇలా అమ్మాయి చేతులు పైకెత్తిందిరా, నేనేమో ఇలా
ఇప్పుడు చెప్పు.
ఆ చెప్తారండి, ఎవరు పడితే వాళ్ళకి, మేము చెప్పాం.
ఇంకా వాడితో మాట్లాడండి, పోలీసులు పిలిచి అరెస్ట్ చేయించుకా.
పోలీసా? ఏంటండి మీరు ఎవరనుకుంటున్నారు? అతను మా అన్నయ్య, మా ఊర్లో వంద ఎకరాల ఆసామి.
వంద ఎకరాలా?
ఎనభై మాగాణి, ఇరవై కొబ్బరి తోట, ఏకచెక్క.
సాయంత్రం మా ఇంటికి భోజనానికి రావాలి బాబు. ఏమండి మీరు చెప్పండి.
ఎస్ఐ గారు, సాయంత్రం మీరు బయటికి భోజనాలు రావాలి. చెప్పేసాను, అయిపోయింది.
అయ్యో ఏంటి?
ఆంటీ.
మమ్మీ
పర్లేదు వెళ్ళు. ఏమండి?
ఇందాక జరిగిన దానికి వెరీ వెరీ సారీ.
బాబు, నీకంత పొలం ఉందని తెలియక అమ్మాయి అరిచింది, ఏవి అనుకో.
ఏమనుకోను, వస్తానండి. ఆ, టాటా.
బాబు టీ పంపించినా?
ఆంటీ. ఎందుకు ఆంటీ మీకు అంత శ్రమ?
ఎంత మంచివాడు.
కాఫీ పంపించండి. చాలు చాలు.
కాఫీ బాగుందా అన్నయ్య?
ఉమ్,
అన్నయ్య నువ్వేమనుకోపోతే ఓ మాట అడుగుతా అన్నయ్య.
ఉమ్. అడుగు.
నిజంగానే ఆ అమ్మాయి నేను పిలిచిందా అన్నయ్య?
చెప్పు. రే అమాయకుడిని నన్ను అనుమానిస్తే కళ్ళు పోతాయిరా.
అంటే సంవత్సరం నుంచి నన్ను కన్నెత్తి కూడా చూడని పిల్ల నేను ఎలా కౌగిలించుకోమందా అని. అదే అన్నయ్య, ఈ ఆడపిల్లలు ఒక పట్టాను అర్థం కాదు. ఇంత సీనియర్ని నన్ను కాదు నిన్నెలా పిలిచిందా అని. ఓ దో, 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 నీ కాలికి బాగుంది చూపించండి.
తెగుద్ది.
నీకంత అవకాశం వెళ్ళే అన్నయ్య.
ఆ, ఉమ్, చెప్పు.
అన్నయ్య నాకు చిన్న డౌట్ అన్నయ్య. ఆ అమ్మాయి గురించి కాదన్నయ్య, అంటే నువ్వు ఎప్పుడైనా కాలు జారావా అన్నయ్య?
ఏంట్రా ఈ హడావుడంతా?
వినాయక చవితి వస్తుంది కదన్నయ్య.
ఆహా, బాగా చేస్తారేంట్రా?
బ్రహ్మాండ. ఏ దొంగ మాట మారుతున్నావు, కాలు జారావా లేదా?
ఆహా, లేదురా.
అన్న చెప్పన్నా. అన్న నేనెవరు చెప్పనన్నా?
ఉహు.
ప్రామిస్.
అది లేదురా, ఎప్పుడైనా మందు కొట్టడం లాంటిది అది ఏమో గాని కాలు జారటం అంటూ అస్సలు ఆహా, ఆహా, అలా ఏం లే.
You get lost!
ఇన్నాళ్ళు మీ ఇంట్లో పనిచేసింది దేని గురించి తెలుసా? ఆ బీరో తాళాల గురించి. ఏ ముసలి, ఎక్కడ దాచా చెప్పు, లేకపోతే చంపేస్తా.
Oh my God!
Thanks Babu.
Lawyer గారు, పెళ్ళే ఇరవై నాలుగు గంటలైంది, ముట్టుకోనివ్వట్లేదు. విడాకులు ఇచ్చేస్తాను.
విడాకులకు అప్లై చేద్దామా?
Wrong number.
అమ్మా తీసుకెళ్ళండి అమ్మా.
ఎలా పడ్డావే?
అన్నయ్య, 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 ఏమైంది అన్నయ్య?
కాలు జారండి.
నిన్న గణేశుడే కాపాడాలి.